Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Vaishnavi wholesale cloth మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి సూపర్ సేల్ అండి. సాటర్డే రోజున సాటర్డే స్పెషల్ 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 ధమాకా సేల్ అనమాట. అండ్ మనకి ఆల్ ఓవర్ అన్నీ కూడా ట్రెడిషనల్ విత్ మనకి వెస్ట్రన్ లుక్లో the best design అయితే మీకు బొటిక్ స్టైల్లో నేనైతే షేర్ చేస్తున్నానండి. అంటే మనకి అన్ని కలిపినట్టుగా ఉంటుంది అనమాట. టాప్ చూడగానే ఒక న్యూ లుక్ అయితే కనబడుతుంది. M L X L sizes and price వచ్చేసరికి ఒకే ఒక ప్రైస్ స్క్రోల్ చేస్తాను చూడండి, మెస్మరైజింగ్గా ఉంటుంది. And red high neck and మనకి వచ్చేసరికి వెస్ట్ పార్ట్ దగ్గర చూసారు కదా, గ్రిప్ వచ్చింది with three by fourth hands. Cherry red అండి, సూపర్ ఉంది. అలానే మనకి షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది ఏ బ్లాక్ అండి. Light peach colour, georgette crush, M L X L. And మనకి వచ్చేసరికి ఇది కూడా బార్బీ ఫ్రాక్స్ ఉండే క్రష్ ఉంటుంది కదా, అలా డిఫరెంట్ అనమాట. స్ట్రైట్ క్రష్ ఉంది, ఇలా మనకి డైమండ్ షేప్ క్రష్ సగం నుంచి ఉందన్నమాట. లెమన్ ఎల్లో కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి white and pista green shade అండి, చాలా బాగుంది with three by fourth hands. And మనకి వచ్చేసరికి బ్యాక్ సైడ్ రోప్స్ అనమాట. జీన్స్ మీద చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. వీటిలో కలర్స్ కూడా చాలా మస్తు ఉన్నాయండి. కలర్ చార్ట్ కూడా ఎక్కువ ఉంది. Maroon and tomato red, mustard, pista green, ఇంకా యాష్ గ్రే అలా కూడా ఉన్నాయన్నమాట. Light baby pink hands border వచ్చేసరికి మీకు ఇలా గ్రిప్ అయితే వస్తుందన్నమాట. అండ్ కింద అంతా కూడా అడిషనల్గా మీకు ఫ్రాక్ లుక్ వస్తుందండి. దీనిలో మీకు వచ్చేసరికి సీ గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. హై నెక్ వచ్చేసింది. రియల్లీ ఫెంటాస్టిక్ అండి, మిస్ అవ్వకండి. అసలు పర్ఫెక్ట్ మెంతి కలర్ అంటే పర్ఫెక్ట్ అనమాట. హ్యాండ్స్ కూడా మనకి బటర్ఫ్లై బెలూన్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి. ప్రైస్ చూస్తున్నారు కదండి, ఆల్రెడీ స్క్రోల్ అవుతూ ఉంది. Four double nine. Extra frills, extra material, మళ్ళీ యోగ్ పార్ట్ దగ్గర ఎక్సెస్. అసలు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సాటర్డే అంటే మరి స్పెషల్ ఉండాలి కాబట్టి కేవలం సాటర్డే సాటర్డే స్పెషల్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రియాన్ మెటీరియల్లో చాలా డిఫరెంట్ డిజైన్ అండి. అంతా కూడా ఇలా అంటే మనకి ఫ్యాన్సీ డిజైన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో ఇది వచ్చేసరికి మనకి కోల్డ్ షోల్డర్స్ వచ్చినాయి, గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. ఫ్రంట్ అంతా మనకి మోతీ వర్క్ అయితే వచ్చింది. అండ్ మనకి రియాన్ మెటీరియల్ అయితే ఉంటుంది. అండ్ వీటిలో మనకి వచ్చేసరికి పర్పుల్ కూడా అవైలబుల్, అంటే నావీ బ్లూ షేడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఈ మెటీరియల్ వచ్చేసరికి మీకు జార్జెట్ అండి. ఆల్మోస్ట్ రియాను జార్జెట్ ఉంటాయి. జార్జెట్ అయితే మనకు అర్థమైపోతుంది, కానీ నేనైతే ఇక్కడ నుంచి మాత్రం వీడియోలో ఏదనేది క్లియర్గా అయితే చెప్తాను. Georgette light baby pink shade అండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి white and black colour combination, ఇది రియాన్ మెటీరియల్ అండి. అండ్ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర బెల్ట్ చూసారు కదా, చాలా బాగుంది, ఫ్లోరల్ అనమాట. అండ్ మనకు వచ్చేసరికి అటాచబుల్ అండి, సూపర్గా ఉంది. లాంగ్ లెంత్, టాప్ కన్నా మనకు వచ్చేసరికి కోట్ చాలా కిందకు ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రా అంటే స్కై బ్లూ కలర్కి మంచి jeans material. First of all different colour అండి, సూపర్ ఉంది. మీడియం ఎల్లు ఎక్సెల్. అండ్ మనకి వచ్చేసరికి ఇది లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి ద్రాక్ష కలరు. ఇలా మనకి సైడ్కి ఇలా లెహరియా లాగా, మళ్ళీ వెస్ట్ పార్ట్ దగ్గర ఏమో స్ట్రైట్ లాగా చాలా బాగుంది. Pink blue peach and lemon yellow four colour chart ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ రెడ్. ఇది మనకి వచ్చేసరికి సా అంటే మనకి ఏంటంటే ఇంపోర్టెడ్ క్రేప్ అయితే వస్తుందన్నమాట.
కంప్లీట్ స్లిమ్ ఫిట్, కంప్లీట్ మనకు వచ్చేసరికి టైట్ ఫిట్ అనమాట. చాలా బాగుంటుంది. ఎమ్ ఎల్ వాళ్ళు అయితే ట్రై చేయండి. అండ్ మనకు వచ్చేసరికి వెస్ట్ పార్ట్ దగ్గర కూడా ఏంటంటే గ్రిప్ ఉంటుంది విత్ హ్యాండ్స్ క్రష్. అంటే ఏంటంటే కంప్లీట్ కొద్ది సన్నగా ఉండేవాళ్ళు వేసుకోండి. టూ కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ డిజైన్ వచ్చేసరికి మనకి జార్జెట్ మెటీరియల్. అండ్ మనకి వచ్చేసరికి పింక్ కలరు. అండ్ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర డిజైన్ కానీ, నెక్ దగ్గర డిజైన్ కానీ, హ్యాండ్స్ దగ్గర డిజైన్ కానీ సూపర్ అంటే సూపర్ ఉందండి. అండ్ జార్జెట్స్ అన్నిటికీ మీకు వచ్చేసరికి లైనింగ్ అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ జస్ట్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ కూడా మనకి వచ్చేసరికి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మరొక బ్యూటిఫుల్ డిజైన్, బ్లాక్ చిన్న చిన్న ఫ్లవర్ మెటీరియల్. ఇది కూడా మనకి అంతే అండి, ఇటాలియన్ క్రేప్ అయితే వస్తుందన్నమాట. Really nice. అంటే మనకి వచ్చేసరికి అంటే గ్రీన్ షేడ్, అంటే డార్క్ గాజువన్న గ్రీను అలానే బ్లాక్ రెండు ఉన్నాయి అవైలబిలిటీలో. నెక్స్ట్ వచ్చేసరికి వైట్. అండ్ మనకి కట్ వర్క్ చూసారు కదా, స్టెప్కి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. చాలా బాగుందండి. బెల్ స్లీవ్స్ చాలా అంటే చాలా బాగుంది. High neck with super design. And మనకి M L X L four double nine rupees మాత్రమే. ఇందులో మనకి వచ్చేసరికి చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. లక్స్ గ్రీన్. నేను యాక్చువల్లీ ఇలాంటి డిజైన్ వేసుకున్న ఒక డీపీ కూడా ఉంటుంది, చాలాసార్లు చాలామంది చూసే ఉంటారు. రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ ఇదైతే మనకి జార్జెట్ మెటీరియల్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఇలా ఫ్లోరల్ లాగా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది చిన్న బుట్ట హ్యాండ్స్ వచ్చేసేసి వెస్ట్ పార్ట్ అంతా ఇట్లా మనకి గ్రిప్ వచ్చేసేసి కిందంతా కూడా ఒక ఫిష్ కట్ స్టైల్లో ఉంటుందండి. కంప్లీట్గా ఇంపోర్టెడ్ స్టైల్లో ఉంటుంది. టాప్ వేసుకున్న మీరు న్యూ లుక్లో ఉంటారనమాట. పీచ్ కూడా అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి కనకాంబరం షేడు. అండ్ మనకి హ్యాండ్స్ డిఫరెంట్గా ఉంటాయి. విత్ మనకి కోల్డ్ షోల్డర్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా మనకి జిప్ ఉంటుంది. అంటే ఒక డిఫరెంట్ ఏం చెప్పాలంటే వెస్ట్రన్ స్టైల్లో మంచి డిజైన్, కనకాంబరం షేడ్లు చాలా బాగుంటారు. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు వేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలరు, మస్టర్డ్ కాదండి, మెంతి కలర్ కాదు, గోల్డెన్ ఎల్లో కలర్ అనమాట. రియల్లీ నైస్, చాలా అంటే చాలా బాగుంది. అన్నీ కూడా new look, new designs with four double nine. ఇది మళ్ళీ జార్జెట్ అండి. జార్జెట్ అయితే క్లియర్గా మనకు అర్థమైపోతుంది జార్జెట్ మెటీరియల్ అని చెప్పేసి గమనించండి. అండ్ డిజైన్ కూడా ఇలా మనకి పౌచ్ వచ్చేసింది, ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ఇలా హుక్ కూడా మెటీరియల్ అయితే స్మూత్గా ఉందండి, చాలా చాలా స్మూత్గా అయితే ఉందన్నమాట. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక వాచ్ చేస్తున్నట్లయితే as my small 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 request అండి, సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే బెల్ సింబల్ కూడా యాక్టివేషన్లో ఉందో లేదో చెక్అవుట్ చేసుకోండి. చాలామంది ఏం చెప్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసాం సిస్టర్, సబ్స్క్రైబ్ చేసాం శోభా గారు, కానీ అన్ని వీడియోస్ రావట్లేదు, ఇది నాకు ఎప్పుడో నా రెండు మూడు రోజుల తర్వాత నేను చూశాను అంటున్నారు. అంటే మీరు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే సరిపోదండి, బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకుంటేనే మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి అనమాట, మిస్ కాకుండా. సో కాబట్టి ఇక్కడ రెండు పనులు ఉంటాయి సబ్స్క్రైబ్లో, గమనించండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి రేయాన్ ఫాయిల్లో సూపర్ మెటీరియల్తో చాలా బాగుంది. దీనికి ముందు ఒక కోటు డిజైన్ చూసాము. అండ్ ఈ డిజైన్ కూడా నేనైతే సో మెనీ టైమ్స్ వేసుకున్నాను, చాలా బాగుంటుంది. థంబ్నైల్ కూడా కొన్ని కొన్ని పిక్స్లో అయితే ఉంటుంది. వైట్ అండ్ మనకి లెమన్ ఎల్లో షేడ్ అనమాట.
వెస్ట్ వరకు మనకి లైనింగ్ అయితే ఉంటుంది. అలానే మనకి వచ్చరికి వెస్ట్ నుంచి మనకి బాటమ్, డ్రెస్ బాటమ్ వరకు లైనింగ్ ఉంటుంది. భలే ఉందండి ఇదైతే మాత్రం. చాలా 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 బాగుంది. సో నెక్స్ట్ ఇది కూడా సూపర్ ఉందండి. జార్జెట్ మెటీరియల్ క్రష్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకి ఎక్సెస్ ఫ్రిల్స్తో ఇలా అసలు చాలా వెస్ట్రన్ లుక్, న్యూ లుక్. వీటిలో మళ్ళీ మనకి ఆరెంజ్ అండ్ పింక్ రెండు అవైలబిలిటీలో ఉన్నాయి. అసలు మిస్ అవ్వదండి. రేయాన్ మెటీరియల్. ఇందా చూసింది జార్జెట్ కదా, ఇప్పుడు చూసేది మనం రేయాన్ మెటీరియల్ అనమాట. రేయాన్లో వైట్ అండ్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఒక లుక్, వెస్ట్రన్ లుక్ క్రియేట్ చేయడం అంతే అనమాట. చాలా చాలా న్యూగా, డిజైనర్ వేర్గా చాలా బాగుంది. ఈ షర్ట్ మోడల్స్ కూడా ఇప్పుడు బాగా హైలైటెడ్ అండి. వెరీ నైస్ అనమాట. చాలా బాగుంది. మెరూన్ విత్ మనకి వైట్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. అలానే మనకి పర్పుల్ విత్ మనకి వైట్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఫెంటాస్టిక్ అండి. అలానే మనకి వచ్చరికి very dark peacock green, bottle green కాదు. అండ్ మనకి వచ్చరికి లేయర్ ఇచ్చేసారు, చూసారు కదా? లేయర్ కూడా చాలా అట్రాక్టబుల్గా ఉంది. విత్ మనకి లేయర్ మీదంతా కూడా మోతీ వర్క్ మోతీ వర్క్ అయితే వచ్చిందండి. వీటిలో మనకి ఎనదర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది, కనకాంబరం షేడ్ అనమాట. సో గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్, షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది, ఏ బ్లాక్. అండ్ ఎవరైతే మిస్ అవ్వద్దండి. మంచిగా కలెక్షన్ మస్తుంది. అండ్ తప్పకుండా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ మంచి మంచి మెటీరియల్స్, అలానే మంచి మంచి డిజైన్స్, అన్నిటికీ మించి మనకి మంచి రీజనబుల్ ప్రైస్ అండి. సీ గ్రీన్ ఫ్లోరల్ భలే ఉంది. పింక్, అలానే మనకి వచ్చరికి light little bit little bit yellow చాలా బాగుంది. ఇది కూడా మనకి bottle green and white colour combination, high neck, hands మీద డిజైన్ చూడండి డిఫరెంట్గా. నెక్ అసలు చాలా డిఫరెంట్ డిజైన్ అండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ ఇందులో కలర్ చార్ట్ ఉంది. బ్లాక్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. బాటిల్ గ్రీన్ కదా ఇది, మనకి బ్లాక్ కూడా ఉందండి. ఎవరికి ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోండి. ఈ స్టైల్ చాలా బాగుంటుందండి. జార్జెట్లో వస్తుంది. ఇందాక మనం వైట్ అండ్ లెమన్లో ఒకటి చూసాము. అసలు చాలా అంటే చాలా బాగుంది. నేను పిస్తా షేడ్ తీసుకున్నాను. అలానే white and lemon yellow shade తీసుకున్నాను. అలా మనకు వచ్చేసరికి ఇంకా నేను ఒక టూ are three pairs కూడా వీటిలో అయితే వేసుకున్నానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కనకాంబరం షేడ్ అనమాట. నెక్ దగ్గర ఒక చిన్న బోట్ నెక్ ఇచ్చేసారు. చాలా బాగుంది. బ్లూ భలే ఉందండి ఈ డ్రెస్ అయితే, ఫోర్ డబల్ నైన్. నెక్స్ట్ వచ్చరికి వెస్ట్ అంతా చూడండి, ఎలాస్టెడ్ అనమాట. మంచి గ్రే కలర్ కాంబినేషను ఎక్స్ట్రాడనరీగా ఉంది. అండ్ వైట్ కోట్ అండి. చాలా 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 బాగుంది. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి. సూపర్, చాలా సూపర్ కూల్. నెక్స్ట్ పిస్తా షేడ్ అనమాట. పిస్తా గ్రీన్ జార్జెట్ అంతే అండి. పిస్తా గ్రీన్ జార్జెట్, అసలు ఆ కాంబినేషన్, ఆ కలర్ చాలండి. వేసుకుంటే కూడా మనం చాలా బాగా హైలైటెడ్గా కనిపిస్తాం. ఇంకా పీ పింక్ కూడా అవైలబిలిటీలో ఉంది. లైట్ బేబీ పింక్, వెస్ట్ వరకు డిజైన్ అనమాట. నెక్స్ట్ వచ్చరికి హై కాలర్ నెక్ విత్ మనకు వచ్చేసరికి ఇలా ఫ్లోరల్. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకు వచ్చేసరికి ఎంబ్రాయిడింగ్ వర్క్ చాలా డీసెంట్గా ఉంది. Peach colour, pink colour.